వరల్డ్ హార్ట్ డే సందర్భంగా జర్నలిస్టులకు ఉచిత దంత వైద్య శిబిరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం భీమేశ్వర దంత వైద్యశాల వైద్యులు డాక్టర్ క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా జర్నలిస్టులకు ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రోబోట్ అనే అత్యాధునిక పరికరం ద్వారా జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి నోటిని ఉచితంగా పరీక్షించి టూత్ పేస్ట్లు, మౌత్ వాష్లు, మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ క్రాంతి కుమార్ మాట్లాడుతూ గుండె సంబంధిత జబ్బులలో నోటిలోని దంతాలు కీలక పాత్ర వహిస్తాయి అని, దానివల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని, దంతాల విషయంలో నిర్లక్ష్యం వహించవద్దు అని తెలిపారు. ప్రతి ఒక్కరూ దంత సంబంధిత వ్యాధులు ఉన్నవారు నోటి ఆరోగ్యమే గుండె ఆరోగ్యమని తెలుసుకోవాలన్నారు. ఈ సందర్భంగా చిగుళ్ల వాపు, చిగుళ్ల నుంచి రక్తం కారుట సమస్యలు ఉన్నవాళ్ళు అశ్రద్ధ చేయకుండా దంత వైద్యుల్ని కలిసి క్లీనింగ్ విధానంలో శుభ్రపరచుకుని నోటిని ఆరోగ్యంగా ఉంచుకోవాలన్నారు. నోటి విషయంలో అశ్రద్ధగా ఉన్నవారు గుండెపోటుకు దగ్గరవుతున్నారని గమనించగలరు అని తెలిపారు.
కింద కింద. మెడ కింద కొంచెం.
రోబోట్లు అన్నీ పడాలి. మిగతా వాళ్ళు ఝాన్సీ ఏం చేస్తున్నావు అలా కూర్చొని?
ప్యాకేజ్.
కనపం సీనియర్.
అండి. నా పేరు doctor Kranthi Kumar, Bhimeswara dental hospital, Draksharamam. యాక్చువల్గా ఈరోజు అందరికీ తెలిసిన విషయం World Health Day, Heart Day. So మన హార్ట్ అనేది మన శరీరంలో చాలా ముఖ్యం. సో మనం హార్ట్ ఎంత పదిలంగా ఆరోగ్యంగా ఉంటేనే మన జీవనశైలి కొనసాగుద్దని అందరికీ తెలిసిన విషయమే. సో ఈ హార్ట్ విషయంలో ఈరోజు ఉచిత దంతవైద్య శిబిరం నిర్వహిద్దామనే ఒక ఉద్దేశంతో జర్నలిస్టులు మిత్రులకి అందరికీ ఆహ్వానించి ఇలా ఉచితంగా మా artificial AI intelligence, artificial intelligence robot ద్వారా పరీక్షలు చేసి, దంతవైద్య పరీక్షలు చేసి ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో అసలు హార్ట్ డేకి మాకు రిలేషన్, అసలు ఈ వైద్య శిబిరం పెట్టడానికి కారణం ఏంటి అని అందరికీ ఉంటుంది. హార్ట్ అంటే హార్ట్ డాక్టర్స్ కానీ వాళ్ళు పెట్టాలి కదా వైద్య శిబిరం, మీరెందుకు పెట్టారన్న ప్రశ్న కూడా రావచ్చు. సో ఎందుకంటే నోటికి హార్ట్కి మన శరీరంలో ఏ అవయవానికి లేని దగ్గర సంబంధం రెండిటికి ఉంటాయని చాలామందికి తెలియదు. సో ఆ రెండు బాగా దగ్గర కోరిలేషన్ అనమాట. నోరు ఎంత బాగుంటే మన గుండె అంత పదిలంగా ఉంటుంది. సో ఎందుకో కూడా కొన్ని విషయాలు చెప్తాను. సో చిగుళ్ళు ఇప్పుడు బాగా రోజు ఉదయాన్నే బ్రష్ చేస్తాం. బ్రష్ చేసినా కొంతమంది ఎక్కడో కొన్ని సంవత్సరాల వరకు క్లీనింగ్ చేయకుండా ఉండటం వలన ఆ పాచ్ అనేది గడ్డలుగా కట్టి చిగుళ్ళు వాపు వస్తుంది, చిగుళ్ళ నుంచి రక్తం కారటం. సో ఈ చిగుళ్ళు వాపు అనేది మన హార్ట్ అటాక్స్కి వాటికి దెబ్బతీస్తుంది. సో అందుకని ఆ చిగుళ్ళు బలపరచుకోవడానికి ప్రతి సంవత్సరం ఒకసారి క్లీనింగ్ ఒకటి చేయించుకోవాలి. సో క్లీనింగ్ చేయించుకొని మన నోటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటే అది కూడా ఒక కీలక పాత్ర, మన గుండె పదిలంగా ఉంచుకునే దాంట్లో ఒక కీలక పాత్ర వహిస్తుందని నేను ఈ వైద్య శిబిరం ద్వారా తెలియజెప్పుకుంటున్నాను. అది నా ధన్యవాదాలు మిత్రులు.